వెల్కమ్ టు మీడియా సో జనరల్ గా ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి డయాబెటీస్ అనేది ఉంటుంది ఎందుకు ఈ సమస్య ఇంతలా పెరిగిపోయింది సో డయాబెటీస్ రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో హై షుగర్ లెవెల్స్ అంటే ఏంటి ఇక ఒకవేళ షుగర్ వ్యాధి వస్తే పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చా వివరాలు తెలుసుకున్నాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ ఎస్వి చంద్రశేఖర్ గారు ఫ్రమ్ కేర్ కామనేని హాస్పిటల్స్ కర్నూలు డాక్టర్ గారు నమస్తే డాక్టర్ గారు జనరల్గానే షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి అంటే ఇంట్లో ఇద్దరు ఉంటే ఒక ఖచ్చితంగా షుగర్ ఉంటూ ఉంటుంది షుగర్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నారు అంటే షుగర్ వ్యాధి అనేది ఎందుకు ఇంతలా పెరిగిపోయింది డాక్టర్ గారు సో మీకు చెప్తే ఇప్పుడు వీఆర్ కాల్ డయాబెటిక్ క్యాపిటల్ ఆఫ్ ఓల్డ్ అన్నట్లు డెఫినెట్ గా ప్రతి ఫ్యామిలీలో డయాబెటీస్ లేకుండా లేరు సో ప్రాబ్లమ్ అంతా కూడా ఏంటంటే మన లైఫ్ స్టైల్ని మాడిఫై చేసుకొని వీ హెస్టర్నైజ్డ్ అవర్ లైఫ్ స్టైల్ మోస్ట్లీ అంటే ఇంతకుముందు ఇండియన్ సిరియానియో లైఫ్ స్టైల్ వేరే ఇప్పుడు మనం ఉంటున్న లైఫ్ స్టైల్ వేరే ఇంతకుముందు ఇండియాలో అందరూ కష్టపడి పనిచేసే వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు నువ్వు ఆఫీస్ లైఫ్ స్టైల్ ఎక్కువ అయిపోయింది అండ్ మోర్ ఓవర్ అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్స్ ఇంతకుముందు మన ఇండియన్ కంట్రీ ఎలా ఉండేది అంటే అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్స్ హెల్తీ ఫుడ్స్ మాత్రమే అవైలబుల్ ఉండేవి ఇప్పుడు అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్స్ మారిపోయాయి సో ఇదంతా కూడా ఏంటంటే యూ హ్యావ్ జస్ట్ చేంజ్ యువర్ లైఫ్ స్టైల్ కంప్లీట్లీ అంటే మన పద్ధతి వేరే మన మూలాలు వేరే ఇప్పుడు మనం లీడ్ చేసిన లైఫ్ వేరే సో మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ మన లైఫ్ స్టైల్లో వచ్చే మార్పుల వల్లే ఈ జబ్బులు అనేవి వస్తున్నాయి ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ అంటే మీరు ఇప్పుడు డయాబెటీస్ మెయిన్లీ బట్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అన్ని జబ్బులు కూడా లైఫ్ స్టైల్ చేయండి వైపు పెరిగింది ఇన్ఫెక్షన్ తగ్గాయి జనాలు ఎక్కువ రోజులు బతుకుతున్నారు బట్ అందరూ ఏదో ఒక రోగంతో ఉంటారు ఆ రోగాలన్నీ ఏంటంటే ఒకటి బీపీ రెండోది షుగర్ మూడోది కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ పడడం దానివల్ల హార్ట్ అటాక్లు పక్షవాతాలు లేదా కాల్లో పుండ్లు ఇన్ఫెక్షన్లు వీటన్నిటికీ మూలాలంతా కూడా ఏంటంటే మీకున్న జబ్బులు సెకండరీ టు యువర్ లైఫ్ స్టైల్ సో లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది డయాబెటీస్ వచ్చింది అంటే ఒకప్పుడు నిజంగానే ఇప్పుడు ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మీది ఒకప్పుడు ఏ వయసులో ఆ డయాబెటీస్ చూసే వాళ్ళు ఇప్పుడు ఎంత చిన్న ఏజ్ లో డయాబెటీస్ చూస్తున్నారు డాక్టర్ గారు టైప్ టూ అనేది మంచి ప్రశ్న ఎందుకంటే సి ఏజ్ చేంజ్డ్ ముందు మన గైడ్లైన్స్ అని ఎలా ఉండేవంటే ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత హెల్త్ చెకప్ చేయించుకోండి దాని తర్వాత ప్రతి మూడేళ్ళ ఒకసారి చెక్ చేయించుకోండి దాని తర్వాత వయసు యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇయర్లీ చెకప్ అని చెప్పేవారు అనమాట ఈ హెల్త్ చెకప్ కాన్సెప్ట్ వచ్చింది ఎందుకు అంటే అర్లీగా షుగర్ని బీపీని డెక్ట్ చేయడానికి వచ్చింది ఇప్పుడు మన ఓల్డ్ జనరేషన్ ఇప్పుడు ఎయిటీ సెవెంటీలో ఉన్న వాళ్ళని పోల్చుకొని ఇప్పుడు ఫార్టీ ఉన్న వాళ్ళని పోల్చుకుంటే మనకి వాళ్ళతో పోల్చుకుంటే వీఆర్ గెట్టింగ్ డిజీజెస్ వెరీ అర్లీ ప్రాబ్లం మళ్ళీ సేమ్ అనమాట వాళ్ళు తిన్న తిండి వేరే వాళ్ళు లీడ్ చేసిన లైఫ్ వేరే మనం తింటున్న తిండి వేరే మనం పని చేస్తున్న తీరు వేరే సో ఈ రెండు చేంజెస్ వల్ల యంగ్ ఏజ్లో అడిగినట్లు బిలో థర్టీ కూడా చాలా మందిలో షుగర్లు చూడడం జరుగుతుంది సో దీనికి ముఖ్య కారణాలు ఏంటంటే లైఫ్ స్టైల్లోనే వర్క్ స్టైల్ టు బి ఫ్రాంక్లీ సో పాత వాళ్ళకి వర్క్ ప్రెషర్ అనేది లేదు పొలం పోయినామా పని చేసుకున్నామా పండింది తిన్నామా హ్యాపీగా ఉన్నామా బట్ నౌ జనరేషన్ ఇస్ రన్నింగ్ బిహైండ్ మనీ సక్సెస్ సో అలా పరిగెత్తాలంటే ఏం చేస్తారు యూ హ్యావ్ టు చేంజ్ ఎన్ ఎవ్రీథింగ్ సో ఏ టైంలో తింటున్నామో తెలీదు ఏ టైంలో పడుకుంటున్నామో తెలియదు అండ్ ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నామో కూడా తెలీదు సో కనపడిన మేజర్ ఫ్యాక్టర్ స్ట్రెస్ ఎందుకంటే ఎవరిని తీసుకున్నా స్ట్రెస్ అనేది లేకుండా లైఫ్లో ఎవరు పనిచేయట్లేదు విచ్ ఫిల్ చేంజ్ యువర్ హార్మోనల్ బ్యాలెన్స్ సో బ్యాడ్లీ దట్ అర్లీ స్టేజ్లోనే మనకి బాడీలో చేంజెస్ వచ్చి షుగర్ బీపీ అని బయటపడతాయి థర్టీ ఇయర్స్ వాళ్ళు వెళ్ళి చెక్ చేయించుకోవాల్సింది హోల్ బాడీ చెకప్ అనేది షుగర్ ఉందా బీపీ ఉందా ఇలా పూర్తి స్థాయిలో అయితే ఇప్పుడు హై షుగర్ లెవెల్స్ అంటే ఎంత ఉండాలి డాక్టర్ గారు ఎంత ఉంటే దాన్ని హై అంటాము నార్మల్గా మనకి గైడ్ లైన్స్ ఉంటాయి అంటాము వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వచ్చేది ఏంటంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ నూట ఇరవై ఆరు కన్నా తక్కువ ఉండాలి సిక్స్ బిలో ఉండాలి అండ్ పోస్ట్ లైన్ షుగర్ మనకి వన్ ఎయిటీ బిలో ఉంటే సరిపోతుంది సో మనకి ఈ లెవెల్స్ మెయింటైన్ అవుతున్నాయి అంటే చాలా మటుకు షుగర్ లేనట్లు ఇంతకన్నా ఎక్కువ వచ్చింది అంటే దాంతోపాటు మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు యావరేజ్గా మూడు నెలల షుగర్ వాల్యూ చెక్ చేస్తాం హెచ్బిఏన్సీని ఇది నార్మల్గా మనకి ఫైవ్ పాయింట్ ఫోర్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంటే ప్రీ డయాబెటిక్ అంటారు లెస్ దాన్ ఫైవ్ పాయింట్ ఫోర్ అంటే నార్మల్ మోర్ దాన్ సిక్స్ పాయింట్ ఫైవ్ అంటే డయాబెటిక్ సో హెల్త్ చెకప్ కాన్సెప్ట్ ఏంటంటే ఎందుకు చేస్తున్నాం హెల్త్ చెకప్ యాక్చువల్ చాలా మంది హెల్త్ చెకప్ అంటే ఒక అపోహ అంటే హాస్పిటల్లో ఏదో దానికోసం చేస్తున్నా ఇది ఇది అని భయపడుతుంటారు ఐడియల్గా ఏంటంటే మనకు షుగర్ కానీ బీపీ కానీ కొలెస్ట్రాల్ కానీ ఇవి ఏవి మీ బాడీలో చేంజెస్ వచ్చిన తర్వాత అంటే మీరు అన్నారు కదా ఇందాక హై షుగర్ వాల్యూస్ హై బీపీ వాల్యూస్ ఇవి వచ్చిన వల్ల లక్షణాలు చాలా మందికి రావు ప్రాబ్లం ఏంటంటే మనకి ఏదైనా లక్షణం వస్తేనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం అప్పుడే చెక్ చేస్తాం కానీ చాలా మంది హెల్త్ చెకప్లో బయటపడేది ఎక్కువ మందిలో చూస్తాం వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చి హాస్పిటల్ పోయి చెక్ చేసుకుంటే షుగర్ బీపీ బయటపడి ఉండదు రెండు రకాలుగా బయటపడుతుంది యాక్చువల్గా ఒకటి హెల్త్ చెకప్ చేసినప్పుడు గా షుగర్ బీపీ ఉందని తెలుస్తుంది వాళ్ళ హాస్పిటల్స్లోనో లేదంటే వాళ్ళ ఎంప్లాయీ హెల్త్ చెకప్ దీంట్లోనో లేదా ఎక్కడో ఫ్రీ క్యాంప్స్ కనెక్ట్ చేసినప్పుడు బయటపడుతుంటాయి రెండో పద్ధతిలో బయటపడేది ఏంటంటే హాస్పిటల్లో లక్షణాలు వచ్చిన తర్వాత బయటపడ్డాయి అంటే డైరెక్ట్గా హార్ట్ అటాక్స్ వచ్చిన పేషెంట్ డైరెక్ట్గా పక్షవాతం వచ్చిన పేషెంట్ ఆ రోజు మీరు చూసారంటే షుగర్ ఏమో నాలుగు వందలు బీపీ ఏమో రెండు వందలు కనబడుతుంటుంది మా పేషెంట్ ఎప్పుడు లేదు డాక్టర్ ఇద్దరు బీపీ లేదు షుగర్ లేదు సో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే బీపీ షుగర్ ఇవి మీ బాడీలో వచ్చే మార్పులు ఈ మార్పుల వల్ల బాడీలో ఏదైనా ఆర్గాన్ దెబ్బతింటేనే లక్షణాలు బయటకు వస్తాయి సో ఈ ఆర్గన్ దెబ్బతిన్నంత వరకు మీరు నేను హెల్దీగా ఉన్నాను అనుకుంటారు సో అలా ఉండడం వల్ల మీరు యు డోంట్ గో ఫర్ ఎనీ చికెన్ బీపీ పెరుగుతుంది అంటే లోపల ఆర్గన్ ఏదైనా ఇష్యూ వల్ల బీపీ హై అవుతుంది డాక్టర్ లేదు బీపీ పెరగడానికి వేరే కారణాలు ఉన్నాయి ఉన్నాయన్నమాట మళ్ళీ మనకి సిఆస్ ఐ టోల్ యూ మన బాడీలో ఉన్న స్ట్రెస్ లెవెల్స్ మారిపోయినా హార్మోన్ లెవెల్ ఇంబ్యాలెన్స్ వచ్చినా లేదా బాడీలో ఏదైనా ఆర్గన్ అంటే ప్రైమరీ సెకండ్ రెండు రకాలు ఉంటాయి మనందరం చూసేది ప్రైమరీ హెపెన్షన్ కారణం లేని బీపీ వయసు పెరిగే కొద్దీ బీపీ వచ్చేది అది బాడీలో ఉన్న వెదల్స్లో మార్పిడి కానీ గుండెలో మార్పిడి వీటి వల్ల అది ఒక పైప్ సిస్టమ్ ఈ పైప్ సిస్టమ్ లో సింపుల్ మీరు వాటర్ ప్రెషర్ ఎట్లా పెరుగుతుంటే దాని వల్ల బీపీ రావడం ఇలానే ఉంటుంది ఆటోమేటిక్గా సెకండరీ అంటే వేరే కారణాలు అంటే బాడీలో మీ కిడ్నీ ప్రాబ్లం ఉండడం వల్లనో లేదా బాడీలో హార్మోన్ ఇంబాలెన్స్ ఉంటాం అనమాట అంటే అడ్రినల్ అంటే ఫియోకైడ్ అబ్బా కానీ వేరే కండిషన్స్ వీటి వీటిలో చూస్తాం లేదా థైరాయిడ్ అబ్నార్మాలిటీ నార్మాలిటీ ఉన్న కొంతమంది బీపీ రావచ్చు ఇట్లా అవన్నీ సెకండరీ కాజస్ అంటే కారణం ఉండేవి మోస్ట్ ఆఫ్ మనం చూసే బీపీ అంతా ప్రైమరీ హైపర్టెన్షన్ వేర్ యూట్ కాస్ వైస్ పరంగా పెరుగుతూ పోతుంది దాని కారణం వయసు పెరిగే కొద్దీ బాడీలో ఉన్న చేంజెస్ ఉన్నాయి అవి ఇప్పుడు మీరు అడిగినట్లు అర్లీ స్టేజ్లో వస్తున్నాయి కాబట్టి చిన్న వయసులోనే మనం ఈ ప్రైమరీ హెపటెన్షన్ చూస్తున్నాం అయితే ఇప్పుడు షుగర్ వచ్చింది డాక్టర్ గారు మీరు అన్నట్లుగా షుగర్ లెవెల్స్ బాగా వచ్చాయి అన్నప్పుడు ఇప్పుడు దానికోసం మందులు వాడితే పూర్తి స్థాయిలో దాన్ని తగ్గించుకొని అసలు ట్యాబ్లెట్స్ వాడని పరిస్థితికి మనం రావచ్చా సో మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వెళ్ళి రాగా షుగర్ ఏంటంటే చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే ఆ షుగర్ వచ్చింది మీరు అడిగారు ఏదైతే అంటే కంటిన్యూ దట్ పాయింట్ యాక్చువల్లీ షుగర్ వచ్చింది నాకు లక్షణాలు లేవు నేను బాగున్నాను కాబట్టి నేను మందులు వాడిని ఇది చాలా మందులో చూస్తాను బీపీ వచ్చింది నాకు లక్షణాలు లేవు డాక్టర్ గారు నాకు బీపీ వచ్చింది లేదు జీవితాంతం మందు వాడాలా షుగర్ వచ్చింది జీవితాంతం మందు వాడాలా పాయింట్ ఏంటంటే ఎందుకు బీపీ వచ్చింది ఎందుకు షుగర్ వచ్చింది అని మనం ఇంట్రోస్పెక్ట్ చేసుకోవడం ఏ పేషెంట్ చాలా ఇంపార్టెంట్ మీరు అడిగినట్లు షుగర్ బీపీ మనం కష్టపడితే కంట్రోల్ తెచ్చుకొని మందులు లేకుండా మెయింటైన్ చేయగలిగిన కెపాసిటీకి వెళ్ళొచ్చు దీంట్లో ఏమాత్రం డౌట్ లేదు పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఫోర్ మోస్ట్ సినారీ ఏ పేషెంట్ నమ్మాల్సింది నాకు వచ్చిన మార్పుని నేను సరిదిద్దుకోవాలా బీపీ అండ్ షుగర్ ఓన్లీ చేంజెస్ ఇన్ యువర్ బాడీ విచ్ ఆర్ బికాస్ ఆఫ్ యువర్ అబ్నార్మల్ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ సెట్ చేస్తే యూర్ బీపీ షుగర్ కెన్ కమ్ బ్యాక్ టు నార్మల్ ఇది పేషెంట్కి మనం అవగాహన చేయాలి డాక్టర్ వాట్ ఐ ూ ఈజ్ నా పేషెంట్ రెండే చెప్తా నా దగ్గరకు వచ్చావు షుగర్ వచ్చింది బాగానే ఉంది బీపీ వచ్చింది బాగానే ఉంది నేను రెండు రకాల ట్రీట్మెంట్ ఉన్నాయి ఒకటి నువ్వు చేయాల్సింది ఒకటి నేను చేయాల్సింది నేను చేసే ట్రీట్మెంట్ కేవలం మందులు ఇస్తాను బాబు ఈ పద్ధతి ఫాలో కమని నేను చెప్తా చెప్పిన తర్వాత చేయాల్సిందంతా ఎవరు పేషెంట్ సో ఐడియల్గా ఫస్ట్ మోడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ ఇస్ విత్ ద పేషెంట్ నాట్ విత్ ద డాక్టర్ సో పేషెంట్ అది నమ్మాలి అండ్ వీ షుడ్ మేక్ ఇట్ బిలీవ్ యాజ్ ఎ డాక్టర్ మనం పేషెంట్ని అది నమ్మించాలి ఆ లైఫ్ స్టైల్ చేంజ్ ఏ పేషెంట్ అయితే యాక్సెప్ట్ చేస్తాడు వీళ్ళు ప్రాపర్గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తూ వస్తే అండ్ ఇట్ ఇస్ నాట్ టెంపరరీ టెంపరీ జీవితాంతం లైఫ్ స్టైల్ మందులు వేసుకుంటావా లైఫ్ స్టైల్ మార్చుకుంటావా మోస్ట్ ఇంపార్టెంట్ అది జీవితాంతం మంచి లైఫ్ స్టైల్ నేను ఫాలో అవుతాను అంటే ఆటోమేటిక్ గా షుగర్ బీపీకి వాడాల్సిన మాత్రలు అవాయిడ్ చేసే కెపాసిటీకి మీరు రీచ్ కారు దట్ ఈస్ ఓన్లీ ఇన్ హ్యాండ్స్ ఆఫ్ పేషెంట్ డాక్టర్ నా దగ్గర వస్తే ఏం చేస్తాను బీపీ రోజు వచ్చారు పెరిగింది మందు కొంచెం డోస్ పెంచారు మళ్ళీ మీకు అవగాహన చెప్పి పంపిస్తారు మీరు అది మార్చుకునేంత వరకు డోస్ పెరుగుతా పోయే ఛాన్స్ ఉంటుంది షుగర్ వచ్చింది మందు మారుస్తారు బట్ మీరు మారన్నంత వరకు షుగర్ డోస్ తగ్గదు మందు మారదు లేదా మందు పెరుగుతా పోయే ఛాన్స్ ఉంటుంది కొంతమందికి రేర్గా సి బాడీలో ఇన్సులిన్ డెఫిషియన్సీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ పూర్తిగా ఆగిపోతే వాళ్ళకి మందులు ఖచ్చితంగా బట్టలు లైక్ టైప్ వన్ డయాస్ టైప్ టూ డయాబెటీస్ లో కూడా వైసీ కొద్ది మన సెల్స్ చనిపోతూ వస్తాయి కాబట్టి వాళ్ళలో అవసరం పడవచ్చు బట్ మీరు అడిగిన ఎంగేరేజ్ కదా థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో వచ్చేవాళ్ళు ఎస్ దీస్ పీపుల్ కెన్ రివర్స్ డయాబెటీస్ కానీ షార్ట్ కట్ లేదు ప్రాబ్లమ్ అంతా ఏంటంటే యూఆర్ హీరింగ్ లాట్స్ అండ్ లాట్స్ ఆఫ్ నాన్ సెన్స్ అవుట్ సైడ్ లైక్ అదేదో వాటి షుగర్ తగ్గిపోతుంది ఇదేదో కసాయం తగ్గిపోతుంది ఇదేదో చేస్తుంది సీ ఇట్ ఈస్ ఎండ్ ఆఫ్ ది డే సింపుల్ లాజిక్ ఆఫ్ యువర్ షుగర్ ఇస్ ఎంత తింటున్నావు ఎంత ఖర్చు పెట్టినావు నీకు షుగర్ ఉండే అర్థం ఏంటి నువ్వు ఖర్చు పెట్టాల్సిందని ఎక్కువ దాచిపెట్టుకున్నావు లోపల దాని అంతా బయటకు తీయాలి సో దట్ యూ నీట్ వర్క్ మోర్ మరి డాక్టర్ గారు కొన్ని రకాల డైట్స్ ఉన్నాయి షుగర్ తగ్గిస్తాం వెంటనే అంటున్నాయి నో షార్ట్ కట్ ఫర్ డయాబెటిస్ ఓన్లీ థింగ్ ఇస్ ఎంత తింటున్నాం ఎంత ఖర్చు పెడుతున్నాం మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ ఈ బ్యాలెన్స్ దాటి పనిచేయాలి మీరు మీరు రెండు వేలు క్యాలరీస్ తినాలి రెండు వేల క్యాలరీల కన్నా ఎక్కువ ఖర్చు పెడితేనే ఆ రోజు తిని ఖర్చు పెట్టేస్తున్నారు వెనకల మీద పెట్టింది బ్యాంక్ లో బయటకి తీసి ఖర్చు పెడుతున్నట్టు చేయాలి మనం బ్యాంక్ లో దాచుకున్నట్లు నల్లదనం దాచుకున్నట్టు అయితే పెట్టుకున్నామంటే షుగర్ విల్ నాట్ సో ఈ బ్యాలెన్స్ పీపుల్ షుడ్ నో ఇండియన్ స్టైల్ లైఫ్ స్టైల్ ఫుడ్ హ్యాబిట్స్ తో ప్రాబ్లమ్ అది మార్నింగ్ లేస్ అని యూ హ్యావ్ టు హ్యాబిట్ ఏ కప్ ఆఫ్ కప్ ఆఫ్ కాఫీ ఆర్ టీ వాట్ ఎవర్ మై ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ లేస్ లేసినవి బ్రష్ చేసినా అయిపోయింది స్నాక్స్ సారీ టిఫిన్ ప్రాపర్ టిఫిన్ అయిన తర్వాత మళ్ళీ పది పదకొండు గంటలకి మీరు వర్క్లో ఉన్నా ఇంట్లో ఉన్నా ఒక కాఫీ టీ అలవాటు మళ్ళీ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ మళ్ళీ లంచ్ మళ్ళీ ఫోర్ ఫైవ్ ఓ క్లాక్ ఇంటికి వెళ్తే ఫ్రైడ్ ఐటమ్స్ వైఫైనా చేసి పెడుతుంది లేదా బయట అన్న ఫ్రెండ్స్ బజ్జీలో ఏదో ఒకటి తింటాం మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ హ్యావ్ డిన్నర్ మళ్ళీ పడుకునే ముందు ఏదో ఒక నోట్లో వేసుకొని పండికి తినే అలవాటు సో దట్ ఈస్ ద ప్రాబ్లమ్ విత్ యువర్ డైట్ సో మీకు నెంబర్ ఆఫ్ క్యాలరీస్ ఎలా తెలుస్తాయి అప్పుడు సార్ నేను మూడు పూట్లు తిండి తగ్గించాను మిగతా మూడు పూట్లు ఏమైంది యూ డౌంట్ కాల్యులేట్ ఇట్ సో యూ షుడ్ నో వాట్ యుటింగ్ ఏ పోటీకి ఏం తిన్నాం అంటే మీరు అడిగే డైట్స్ అంటున్నారు కదా ఈ డైట్లో అంతా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే యాక్చువల్గా మీ క్యాలరీని తగ్గించడానికి ట్రై చేస్తున్నారు ఇట్స్ నాట్ ది ఆర్ రాంగ్ డైట్ వాళ్ళు చెప్తున్నా ఏం చేస్తారు ఓవరాల్ క్యాలరీస్ తగ్గించడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు బట్ దర్ ఇస్ నో సింగిల్ సక్సెస్ ఫార్మ్లా ఆ ఫార్మ్ అంటే ఈ పార్టీకి దట్ ఫెలో గుడ్ బి ద బిలి ఫార్లా నో డాబిటిక్ ఫార్మ్లా ఈ రెండు కనుక్కుంటే మాత్రం ఐ థింక్ దట్ ఫెలో విల్ బి ద బిలియన్ ఆఫ్ దిస్ ఎరా ఎస్ సో అది లేవు యు హావ్ టు ట్రై హార్డ్ బై యువర్ సెల్ఫ్ అయితే డాక్టర్ గారు ఇక షుగర్ ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు టాబ్లెట్స్ మాత్రం వాడుతున్నారు షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు బాగా హై షుగర్ వస్తే బాడీలో ఏ ఆర్గన్స్ మీద ప్రభావం చూపిస్తుంది మామూలుగా షుగర్ కి మనం రెండు రకాలుగా మాట్లాడుతాం మైక్రోవాస్కులర్ ఇంజరీ మైక్రోవాస్కులర్ ఇంజరీ అంటే చిన్న బ్లడ్ దాంతో ప్రాబ్లం అంటే షుగర్ లోపల చెడు పెరిగిపోయినట్టు పెరిగిపోతారు సో రక్తనాళాలలో బూడిపోతాయి అనమాట సో దానివల్ల పెద్ద రక్నాలు బూడిపోవచ్చు చిన్న రక్తనాలు ఊడిపోవచ్చు సో ఈ చిన్న రక్తనాలు బూడిపోవడం వల్ల మెయిన్ వచ్చే కంప్లైంట్ ఒకటి కన్ను సో ఐ సైట్ తగ్గిపోవడం లోపల రెటీనల్ డ్యామేజ్ రావడం సో దానివల్ల చూపు మందగిస్తా పోతుంది తొందరగా క్యాట్రాక్ట్ రావడము తొందరగా చూపు మందగించడం తొందరగా అద్దాలు మార్చుకుంటూ పోవడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి రెండు ఇంకోటి ఏంటంటే మనకి వచ్చేది కిడ్నీ పైన ఎఫెక్ట్ సో కిడ్నీ పైన ఎఫెక్ట్ వచ్చింది అంటే తెలియకుండా నుంచి ప్రోటీన్ శాతం లూజ్ అవుతూ ఉంటుంది బాడీ సో బాడీ వీక్ అయితే పోతూ ఉంటుంది రెండు కిడ్నీ పైన ఎఫెక్ట్ వచ్చి క్రియాటింగ్ లెవెల్స్ పెరుగుతూ పోతుంది సో దానివల్ల రెండో ప్రాబ్లం మూడో ప్రాబ్లం కాళ్ళు కాళ్ళు రక్తనాలు బ్లాక్ అయితే కాళ్ళు తిమ్మిర్లు రావడం స్టార్ట్ అవుతాయి చాలా మంది రొడీన్ కంప్లీట్ చేసి కంప్లైంట్స్ తిమ్మిర్లు వేసి వస్తున్నాయి మంట మంటగా ఉంది కాళ్ళని అనమాట ఇవి మూడు మేజర్గా చూస్తున్న మైక్రోస్కల్ కంప్లికేషన్స్ చాలా మందిలో చూస్తాం చూ ప్రాబ్లం చెప్పడము యూరిన్ ప్రాబ్లం చెప్పడము ఇది చెప్తాం మేజర్ అంటే ఏంటంటే మన మెయిన్ ఆర్గన్స్ హార్ట్ బ్రెయిన్ సో బ్రెయిన్ పెయిన్ ఎఫెక్ట్ వచ్చిందంటే బ్లాక్ ఏంటంటే మొత్తం స్ట్రోక్ ఒకసారి కింద పడిపోయారంటే పక్షపాతం వచ్చిందంటే ఇంకా మనం ఏం చేయడానికి లేదు బెడ్ అయిపోతారు లైఫ్ స్టైల్ అంటే రీహాబిలిటేషన్ చేసుకుంటానే చేయాల్సి వస్తుంది రెండు హార్ట్ హార్ట్ అటాక్ వచ్చింది అంటే అర్లీగా వచ్చారు అంటే తొందరగా రికవరీ చేయాల్సింది లేట్ గా వచ్చారు అంటే ఆటోమేటిక్ ప్రాబ్లమ్ వస్తుంది మళ్ళీ మూడు కాలల్లో పుండ్లు అయిపోవడం సో కాలు కట్ చేయడం ఇన్ని కూడా ఇన్ఫెక్షన్ వచ్చి జరగడం ఇవన్నీ రెగ్యులర్గా ఉంటాయి అన్నమాట ఇవి పక్కన పెడితే బాడీలో ఓవరాల్ మెటబాలిజం కూడా మారుతూ వస్తుంది మనం మెయిన్ గా చూస్తున్న కాంబినేషన్ ఇవే అనమాట ఇవి కాకుండా బాడీలో మీకు కొలెస్ట్రాల్ శాతంలో మార్పు రావడం బీపీలు అడిషనల్ అంటే మీరు వింటుంటారు కదా అక్కా చెల్లెల్లో అన్న తమ్ముడు బీపీ షుగర్ సో ఒకదాని తర్వాత ఒకటి బాడీలో చేంజెస్ రావడం వల్ల ఇవి అది ఇట్ కెన్ మ్యాలిపేట్ ఈజ్ సో షుగర్ వచ్చిందంటే బీపీ వచ్చే ఛాన్స్ కూడా అంతే ఉంటుంది షుగర్ వచ్చింది డాక్టర్ గారు ఈ ఆహారాలు ఖచ్చితంగా తీసుకోకూడదు మీరు అంటే ఏం చెప్తారండి టు బి ఫ్రాంక్లీ సెయింగ్ దర్ ఇస్ నథింగ్ ఆల్ దిస్ డయాబెటిక్ డైట్ కానీ ఇందాక మీరు చెప్పినట్టు కెలరీలు తగ్గించుకోవడం ఎలా సో మనం ఎందుకు చాలా మంది డాక్టర్లు స్వీట్లు అవాయిడ్ చేయండి షుగర్స్ అవాయిడ్ చేయండి రైస్ తగ్గించండి ఇవి చెప్తారు దిస్ ఇస్ రొటీన్ ప్రాక్టీస్ వీ డూ గామ్మత్తిన విషయం ఏంటంటే మీకు డయాబెటీస్ మెల్టర్స్ అనే పేరు ఏంటంటే మెల్టింగ్ ఆఫ్ ఫ్లెష్ ఇంటూ యూరిన్ యూరియన్ అనే కాన్సెప్ట్ అనమాట ఇఫ్ యూ గో బ్యాక్ ఇన్ హిస్టరీ ఫస్ట్ ట్రీట్ చేసేటప్పుడు తేనె దప్పించేవాళ్ళు షుగర్ ది స్టార్టెడ్ విత్ హనీ దాని తర్వాత ఫ్యాట్ డైట్ దాని తర్వాత కీటో డైట్ అలా మార్తా వచ్చింది ట్రెడిషనల్ బట్ ఐడియల్ గా దర్ ఇస్ నో ఫిక్స్డ్ డైట్ ఓన్లీ కాన్సెప్ట్ మనం తింటున్న ఫుడ్ లో కెల ఉండకూడదు సో మన వాళ్ళకి ఏంటంటే ఇది చెప్పామంటే సార్ ఏదైనా తినమన్నారు సో సో పాయింట్ ఏంటంటే అందుకని చాలా మంది డాక్టర్స్ షుగర్స్ అవాయిడ్ చేయమంటారు ఎందుకంటే షుగర్స్ మీరు తీసుకున్న వెంటనే బాడీలో షుగర్ సడన్ అని పెరిగిపోతాయి ఈజీగా బాడీ తీసుకుంటారు అంటే కష్టపడకుండా బాడీగా తెచ్చుకున్న ఫుడ్ అవి సో షుగర్ కానీ స్వీట్స్ కానీ లేదా మీ రైస్ కానీ సో అందుకని ఇవి అవాయిడ్ చేయమని చెప్తాం అవాయిడ్ చేసి చేయమని డాక్టర్ చెప్తూ పోనే దాని పరంగా వీళ్ళ వాపేసి తగ్గిస్తే బాడీలో క్యాలరీలు తగ్గుతాయి అనేసి ఎందుకంటే మీరు ఇఫ్ యూ సీ అబౌట్ క్యాలరీస్ మీరు ఎన్ని వెజిటబుల్స్ తిన్నా అన్ని క్యాలరీస్ రావు ఫ్రెష్ ఫ్రూట్స్ ఎన్ని తీసుకున్నా అన్ని క్యాలరీస్ రావు బట్ రైస్ కొంచెం తిన్నా షుగర్స్ కొంచెం తీసుకున్నా క్యాలరీస్ పెరిగిపోతాయి అండ్ మన ట్రెడ్మిల్ చేసే అలవాటు ఉంటుంది చాలా మంది లేదా వాక్ అలవాటు ఇప్పుడు స్మార్ట్ వాచ్ వచ్చేస్తుంది మీరు గంటసేపు సేపు నడిస్తే హార్డ్లీ విల్ బర్న్ టూ సెవెంటీ ఆర్ టూ ఫిఫ్టీ క్యాలరీస్ మ్యాక్స్ లేదా నాకు కొంతమంది టూ హండ్రెడ్ డిపెండింగ్ ఆన్ యూర్ వాకింగ్ స్టైల్ ఇదే టూ హండ్రెడ్ క్యాలరీస్ ఒక కప్పు కాఫీ విత్ టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ అంటే వచ్చేస్తుంది సో ఇది మనకు తెలియాలి ఇఫ్ యూ నో దట్ దట్ విల్ గుడ్ ఇనఫ్ ఒక నాలుగు మంచి అలవాట్లు చేసుకోవాలి ఖచ్చితంగా ఈ డయాబెటిక్ పేషెంట్స్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలంటే లైక్ స్లీప్ కావచ్చు వాక్ కావచ్చు ఎక్సర్సైజ్ ఇలా ఏం చెప్తారు డాక్టర్ ఐడియల్ ఇస్ వాక్ బెస్ట్ సినారీ ఈజ్ వాక్ ఎందుకంటే ఏది చెప్పినా మనం జిమ్ చేయమంటే జిమ్ కోసం ఎత్తుకుంటా పోలా ముహూర్తాలు దొరకవు టైం దొరకదు రన్నింగ్ చేయాలంటే ఒళ్ళు సహకరించదు ముసోళ్ళు అయిపోయినా మోకాళ్ళ నొప్పులు వస్తాయి లేదా ఏరోపిక్ యాక్టివిటీస్ చెప్పామంటే దానికి వేరే ప్లేస్ కావాలో చేయలేము ఇవి రొటీన్గా మనం చూస్తాం బట్ వాకింగ్ ముహూర్తం లేదు నథింగ్ యూ కెన్ వాక్ అట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైం మంది ఉన్న ప్రాబ్లం ఏంటంటే సార్ నాకు ఎస్పెషలీ వర్కింగ్ ఫీమేల్స్ పొద్దున్న లేసినప్పటి నుంచి సార్ పిల్లలకి అంత రెడీ చేయాలి సో వీ డోంట్ హ్యావ్ ఎనీ టైం దిస్ ఇస్ ఫ్యాక్ట్ యాక్చువల్ ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా దిల్ బీ విధి విత్ బట్ ముహూర్తం లేకుండా ఏదో ఒక టైం యూ డెడికేట్ ఓన్లీ ఫర్ హాఫ్ అన్ అవర్ వాకింగ్ అండ్ దట్ షుడ్ బి బ్రిస్క్ వాక్ ఏదో నడిచాం సరదా కంటే కుదరదు ఇట్ షుడ్ బి అ బ్రిస్క్ వాక్ కానీ ఇఫ్ పాసిబుల్ ఇఫ్ యూ వాస్ మీ బెస్ట్ అడ్వైస్ ట్రై టు వాక్ అర్లీ ఇన్ ద మార్నింగ్ వేర్ యూఆర్ ఎక్స్పోజ్ టు ఈవెన్ సన్లైట్ ఓకే విటమిన్ డి లోపం చాలా ఇప్పుడు ఓవర్ ఆల్ ఓవర్ కన్ ఓల్డ్ ఇఫ్ యూ విటమిన్ టెస్ట్ మోర్ ప్రాబ్లమ్ ఏంటంటే యూఆర్ నాట్ ప్రాపర్లీ ఎక్స్పోజ్ టు సన్ విటమిన్ డి లేకపోవడం వల్ల యూ కెన్ గెట్ షుగర్ యూ కెన్ గెట్ బీపీ అండ్ ఆల్ ఇస్ ఇస్ లింక్డ్ లింక్డ్ మెటబాలిజం ఎవరింగ్లీ సో పాయింట్ ఏంటంటే ఇఫ్ ఆర్ ఏబుల్ టు వాక్ వన్ అవర్ ఇన్ మార్నింగ్ వేర్ యువర్ కెన్ బేర్ దట్ సన్ లైట్ ప్రిఫర్లీ బిట్వీన్ సెవెన్ టు ఎయిట్ ఎందుకంటే యాక్చువల్లీ మధ్యాహ్నం అంటే కరెక్ట్ మనకి కానీ ఇప్పుడున్న సినారియోలో మనకి ఎన్విరాన్మెంట్ బాగాలేదు కాబట్టి యూ క్యాంట్ ఎక్స్పోజ్ టు దట్ టైప్ ఆఫ్ సన్ బట్ యూ కెన్ ఎక్స్పోజ్ టు సన్ లైట్ బిట్వీన్ సెన్ సెవెన్ టు ఎయిట్ అట్లీస్ట్ అర్లీ మార్నింగ్ కూడా అంతా రాకపోవచ్చు మనకి బట్ సెవెన్ టు ఎయిట్ ఆ టైంలో అయితే బెటర్ రెండు ఆఫ్ యూ సెట్ బెస్ట్ పాసిబుల్ థింగ్ ఈజ్ అవాయిడ్ అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ జంక్ ఫుడ్ ట్రై టు ఈట్ ఎ ఫుడ్ విచ్ ఇస్ మేడ్ అట్ హోమ్ దిస్ ఈస్ ఇనఫ్ ఫర్ యూ టు చేంజ్ యువర్ లైఫ్ స్టైల్ అసలు మాకు షుగర్ లే రాకూడదు అంటే ఏం చేయాలి డాక్టర్ గారు సేమ్ థింగ్ యూ హ్యావ్ టు స్ట్రిక్ట్లీ ఫాలో వాట్ వీఆర్ టాకింగ్ అబౌట్ నౌ సో పొద్దున్న లేచి ఖచ్చితంగా ఒక గంట వాకింగ్ చేయడం అలవాటు చేసుకోండి అవాయిడ్ ఆల్ ద జంక్ ఫుడ్స్ టీ అండ్ కాఫీ ఎక్కడ పోయినా టీ అండ్ కాఫీ ఫ్రెండ్ కలిసినాడు టీ అండ్ కాఫీ బయటకు పోయినా టీ అండ్ కాఫీ యూ ట్వరేజ్ నాకు తెలిసినంత ఇండియన్స్ టీక్టిక్స్ యువర్ డైట్ మొత్తం నోరు కట్టుకోవాంగ్ రిడ్యూస్ థర్టీ ఫైవ్ లేదు నెక్స్ట్

హిమోగ్లోబిక్స్ ఏదో ఒక ప్రాబ్లం దాన్ని మాత్రమే చెక్ చేయించుకొని ఇఫ్ యూర్ డాక్టర్ టు రీ చెక్ అగైన్ దెన్ ఓన్లీ డూ ఓన్లీ దట్ ఎంటైర్ బ్యాటరీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు సో యూ గెట్ ఇట్ డన్ ఇఫ్ యుర్ హెల్దీ బిలీవ్ ఇట్ దట్ ఐఎమ్ హెల్దీ ఇప్పుడున్న ప్రాబ్లం అంతా ఏంటంటే కోవిడ్ తర్వాత వీఆర్ సియింగ్ లాట్ అండ్ ఆఫ్ ఫ్యాక్టరీ బట్ ఫర్ ఎ పేషెంట్ ద ఫియర్ ఇస్ మేకింగ్ మోర్ నాన్సెన్స్ సెన్స్ నా ఎన్ నెంబర్ ఆఫ్ రీజన్స్ రిపీటెడ్ ఈసీజీస్ ఎక్కువ అవుతున్నాయి రిపీటెడ్ బ్లడ్ షుగర్ చెక్అప్ చెప్పేసి ఎక్కువ అవుతున్నాయి అంటే భయం అంతే ఏదో చిన్న ఇది అనిపిస్తేనే వచ్చి టెస్ట్ చేసుకోవడం ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కువ అయిపోయింది డాక్టర్ యా పీపుల్ మనం ఏదైనా గూగుల్ చేస్తే ఇన్ఫర్మే ఏదో ఒకటి లక్షణం ఉంది అంటే వెంటనే హాస్పిటల్ కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది హ్యూమన్ టెండెన్సీస్ యు అట్రాక్ట్ నెగటివ్ మోర్ దన్ పాజిటివ్ సో మీకు చదివే గూగుల్ ఏంటంటే మీకు ఒక పది వేలు దొరుకుతుంది పది పేజీలో ఏది చెడ్డనో బాడీకి అదే ఇష్టం మైండ్ కి మైండ్ విల్ ఆల్వేస్ సీ ఆల్వేస్ట్ నెగిటివ్ అండ్ దెన్ దట్ ఈస్ క్లియర్లీ టేకన్ అప్ బై మైండ్ పాజిటివ్ ఎప్పుడు మైండ్ తీసుకోదు యూజువలీ నెగిటివ్ వెరీ ఫాస్టర్ దాన్ పాజిటివ్ దిస్ ఇస్ అ రుటీన్ ఫ్యాక్ట్ సో ఐ ఆల్వేస్ టు అవాయిడ్ గూగ్లింగ్ వై డోంట్ నో విట్ ఈస్ డాక్టర్గా చదివేటప్పుడు వీ హ్ ఎ ప్రాబ్లమ్ వెన్ ఎవర్ వీ బాడీ అయి స్టార్ట్ థింకింగ్ దట్ మేజర్ హిసీస్ వై బికాస్ వీఆర్ రీడింగ్ దట్

సో దానికి పట్టే టైమే టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ అండ్ విచ్ యూ కాంట్ గెట్ ఇన్ టెన్ మినిట్స్ ఆర్ వన్ అవర్ షుగర్ టాబ్లెట్స్ వాడడం స్టార్ట్ చేశాక చాలా మంది సంవత్సరాల సంవత్సరాలు అవి వాడుతూ ఉంటారు డాక్టర్ దగ్గరికి అసలు వెళ్ళనే వెళ్ళరు సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు చెప్తారండి మన ఫైనల్గా సో ఐడియల్ గా యూ హావ్ టు గెట్ ఇట్ చెక్ సో ఫస్ట్ టైం షుగర్ స్టార్ట్ అయింది మీరు చెక్ చేసుకున్నారు మీ డాక్టర్ గారు టాబ్లెట్స్ ఇచ్చారు యూ షుడ్ చెక్ ఇట్ ఫ్రీక్వెంట్లీ ఇన్ ద బీనింగ్ అట్లీస్ట్ మంత్లీ వన్స్ యువర్ డోస్ ఇస్ ఫిక్స్డ్ అంటే మీ బాడీ ఈ డోస్తో అడ్జస్ట్ అవుతుంది ఇది అడ్జస్ట్ అయిన తర్వాత అట్లీస్ట్ నెక్స్ట్ చెకప్ షుడ్ బి ఎవ్రీ సిక్స్ మంత్స్ నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు బాగుంది ఇయర్లీ వన్స్ యూ కెన్ డూ ఇట్ ప్రొవైడ్ అడిగిన దానికి మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే లక్షణాలు ఉండవు ఎందుకు పేషెంట్ డాక్టర్ దగ్గరికి పోయి చెకప్ చేసుకోవాలంటే వాళ్ళు రియలైజ్ అయ్యి బాడీలో ప్రాబ్లం వచ్చేదాన్ని రియైజ్ అయ్యి రియలైజ్ అయ్యే లోపల బాడీలో డ్యామేజ్ జరిగిపోతుంది సో అందుకే చాలా మంది అబ్నార్మల్ షుగర్ బయటికి వచ్చేది ఇవన్నీ హార్ట్ కానీ ఇవన్నీ రావడానికి కారణం అదే నాకు షుగర్ వచ్చింది నేను మందులు వాడుతున్నా నాకు బాగుంది నాకే లక్షణాలు లేదు సో నేనేం తిన్నా ఒకటే నేనేం చేసిన ఒకటే మాత్రం లేచుకుంటున్నా కంట్రోల్ చేసుకుంటుంది ఇలా ఉంటుంది షుగర్ విల్ బీ స్పైకింగ్ అప్ అది చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మీరు అడిగినట్లు యూ షుడ్ బి అట్లీస్ట్ చెక్ సిక్స్ మంత్లీ అంటే ప్రతిఆర్ ఒకసారి చెక్ చేసుకుంటే ఇట్ ఆల్వేస్ బెటర్